Hi guys, welcome to daily family routine channel. ఈరోజు మనం ఆలూ బఠానీ ఎలా చేయాలో చూస్తున్నాం. దానికోసం ముందుగా ఆలూని బఠానీ కడిగి పెట్టుకున్నాం. టమాటోస్ని చాప్ చేసి పెట్టుకున్నాం. ఒక 3 టమాటోస్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం. బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు 3 ఒకేసారి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని అవన్నీ సాటే చేసుకోవాలి. అవన్నీ కొంచెం కలర్ మారి మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోయే వరకు ఆనియన్స్ అన్నిటిని బాగా మగ్గపెట్టుకోవాలి. అవి మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న ఆలూని మంచిగా ఫైన్గా చాప్ చేసుకున్న వాటిని ఇందులో వేసుకోవాలి. తర్వాత అందులోనే బఠానీని కూడా వేసుకోవాలి.
ఆలు బఠానీ రెండు యాడ్ చేసుకున్న తర్వాత వాటిని 2 నిమిషాలు మగ్గపెట్టుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ 2 మినిట్స్ ఇంకొంచెం మగ్గ పెట్టుకోవాలి. మగ్గ పెట్టుకున్న తర్వాత అందులో మనకి టమాటోస్ వేసుకోవాలి. 3 టమాటోస్ వేసుకున్నాను నేను, రఫ్లీ చాప్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆ టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం మగ్గ పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కారం వాసన అంతా పోయేంత వరకు అది కొంచెం మనం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు అది ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలండి. మనం పోసుకున్న తర్వాత మనం అవి కొంచెం ఉడుకు పట్టేంత వరకు వెయిట్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. 3 విజిల్స్ వరకు మనం వెయిట్ చేయాలండి. 3 విజిల్స్ తర్వాత మనకి ఆలు అండ్ బఠానీ అన్నీ ఉడికిపోతాయి. తర్వాత మూత తీసుకొని మనం సైడ్కి పల్లీల పొడి అండ్ కొబ్బరి పొడిని రెండింటిని వేయించుకొని మనం దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న తర్వాత ఆ మిక్స్చర్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇదే కర్రీలో వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని మనం కర్రీని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ మసాలా అంతా కర్రీకి పట్టేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మళ్ళీ దాన్ని ఉడుకు పట్టించుకోవాలి. మసాలా అంతా కర్రీకి పట్టిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని కలిపెట్టుకొని దింపేసుకుంటే మనకి ఆలు బఠానీ కర్రీ రెడీ అండి.